Vikarabad జిల్లా పరిగి మండలం మిట్టకోడూరు గ్రామ పంచాయతీలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా విద్యా దినోత్సవం సందర్భంగా మిట్టకోడూరు గ్రామ పంచాయతీలో పాఠశాల ప్రారంభోత్సవంలో పరిగి శాసనసభ్యులు కొప్పుల మహేష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మహేష్ రెడ్డి జెండా ఎగరవేసిన శిలాఫలకం ఓపెన్ చేశారు. ఈ సందర్భంగా తాను మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని అన్నారు. విద్యార్థులందరూ మంచి విద్యను అభ్యసించాలని మహేష్ రెడ్డి తెలియజేశారు. ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు పాఠశాలలపై వెచ్చించుతున్నాయని విద్యార్థులు అన్ని విధాలుగా మంచి విద్యను అభ్యసించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవానికి నేటి జెండా ఆవిష్కరణ కార్యక్రమం.
డోర్ టు డోర్ సర్వే చేసి ప్రతి వారిని కూడా అడిగి తెలుసుకొని పాఠశాలలో చేర్చేసడానికి కృషి చేసినాము. ఆ పద్ధతిలోనే, ఆ మార్గంలోనే మా పాఠశాలకు అందరూ అభివృద్ధి కోసము కృషి చేసినటువంటి పెద్దలందరూ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు.
మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి. ప్రైవేట్ స్కూల్లో ఎట్లుంటే గవర్నమెంట్ స్కూల్ కూడా ఆ రకంగా ఉండాలనే ఉద్దేశంతో మన ఊరు మన బడి అనే కార్యక్రమాన్ని తీసుకొని 7,500 కోట్ల బడ్జెట్ తోటి మొట్టమొదటిగా 35% స్కూళ్ళతోటి 65% మంది పిల్లలకు లబ్ధి పొందే విధంగా స్కూల్ ఎంచుకునే స్కూల్ అన్నింటినీ కూడా 12 కాంపోనెంట్లో అన్ని రకాల మౌలిక వసతులు, ఇవాళ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, కిచెన్ షెడ్ కానీ, టాయిలెట్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిఫికేషన్ కానీ, కలరింగ్ కానీ, మరి బెంచ్లు కానీ, కొత్తగా మరి లైబ్రరీలు, అన్ని వసతులు ప్రైవేట్ స్కూల్లో ఎట్లుంటాయో గవర్నమెంట్ స్కూల్లో అన్ని వసతులు ఏర్పాటు చేసుకొని మీ స్కూల్కి దాదాపుగా 30,91,000 తోటి అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసుకొని, దాంతోపాటు గత సంవత్సరం ఇంగ్లీష్ మీడియం కూడా ప్రారంభించి విద్యార్థులకు అందరు కూడా మంచి విద్యతో పాటు అన్ని నేర్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీంట్లో భాగంగా మరి ఈ స్కూల్లో మొన్ననే మరి బడిబాట కార్యక్రమం వచ్చినప్పుడు కూడా దాదాపుగా 20 మంది పిల్లలు కూడా స్కూల్లో మళ్ళీ జాయిన్ అవ్వడం, విద్యార్థులకు అందరూ కూడా మనం మంచి విద్య నేర్పించాలి. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అనేక మార్పులు తీసుకొచ్చి కొత్తగా జూనియర్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, గురుకులాలు కానీ అన్నీ కూడా తీసుకురావడం, ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలి, ఉన్నత స్థానానికి పోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి విద్యా వ్యవస్థ మీద అనేక మార్పులు తీసుకొచ్చినాం. తప్పకుండా మనందరి బాధ్యత కూడా గ్రామాల్లో ఉన్నటువంటి మన తల్లిదండ్రులు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అందరం కూడా ఖచ్చితంగా స్కూల్లో ఉన్నటువంటి, ఊర్లో ఉన్నటువంటి పిల్లల్ని అందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వాళ్ళకి మంచి విద్యను అందించే విధంగా మనం అందరం కూడా ముందుకు పోవాలి.